అందరికీ నమస్కారం అండి. నా పేరు Suresh Naidu, NSN Vijayawada YouTube channel అండి. ఇక్కడ కానూరు మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. అంటే ఇది అపార్ట్మెంట్ లాగా ఉంటుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి 1570 అయితే ప్లింట్ అయితే వస్తుంది. 1500 ప్లింట్ కూడా ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, అలాగే వెస్ట్ ఫేసింగ్ కూడా ఉన్నాయి. కానూరు మన కళ్యాణ్ మండపం దగ్గరలో. లొకేషన్ వచ్చి ఇది కానూరు అండి. కానూరు మన కళ్యాణ మండపం ఆపోజిట్లో అయితే ఉంటుంది. 3 BHK ఫ్లాట్లో న్యూ కన్స్ట్రక్షన్లో మొత్తం కంప్లీట్ అయిపోయి రెడీగా ఉన్నటువంటి ఫ్లాట్లు అయితే సేల్కున్నాయండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం వచ్చేసి 60 గజాలు అయితే మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. మీకు లొకేషన్ చెప్పాను, కానూరు లొకేషన్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. టోటల్ SFT వచ్చి 2000 అయితే ఉంటుంది. 2000 SFT అండి. చాలామంది అడిగారు మమ్మల్ని, కానూరు ప్రైమ్ లొకేషన్లో ఒక 2000 SFTలో ఉన్నటువంటి ఫ్లాట్లు ఉంటే చెప్పండి అని అడిగారు. వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్ అనమాట. ఇండివిజువల్ షేర్ 60 గజాలు ఇస్తున్నారు. కాస్ట్ వచ్చేసి 1,10,00,000 అండి. బ్యాంకు లోన్ వస్తుంది. SBI national బ్యాంకులో లోన్ అయితే వస్తుంది. లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తామండి. అలాగే ఈ అపార్ట్మెంట్ కూడా చూపిస్తాము. కామన్ ఏరియా ఉంది, అలాగే కార్ పార్కింగ్ ఉంది. మొత్తం 2000 SFT అయితే వస్తుంది. 2070 SFT కూడా ఉంది. ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా ఫ్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. కాస్ట్ అయితే కనుక 1,10,00,000 అయితే చెప్తున్నారు. మన కళ్యాణ మండపం కానూరు మంచి ప్రైమ్ లొకేషన్లో 60 గజాలు అయితే మనకి ఇండివిజువల్ షేర్ అయితే ఇస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫోన్ చేసి చూడండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.